హాయ్ హలో నమస్తే, నేను Sharada. Welcome back to Sarada channel. ఈరోజు Ayodya లో జరిగే రామ మందిరంలో sriramuni విగ్రహ ప్రతిష్ఠ కోసం గ్రామ ప్రజలంతా Ayodya రాముని namajapam గ్రామంలో ఉన్న రామాలయాలన్నీ సందర్శించాలని, దర్శించుకోవాలని మా గ్రామ ప్రజలందరూ అనుకున్నారు.
చేస్తూ.
అందుకని మేము ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి అక్కడ sriramuni సీతాదేవిని దర్శించుకుని అక్కడి నుంచి మేమందరం స్టార్ట్ అయ్యామన్నమాట. ఇలా మేమందరం ఎల్లో శారీస్ కోడ్ పెట్టుకున్నాం. అందరం ఎల్లో శారీస్ కట్టుకుని sriramuni namajapam చేస్తూ మా గ్రామంలో ఉన్న రామాలయాలన్నీ దర్శించుకుంటూ మేము ఆంజనేయ స్వామి ఊరేగింపుతో ఆంజనేయ స్వామిని పల్లకీలో పెట్టుకుని ఆ ఊరేగింపుతో మేము గ్రామం అంతా namajapam చేస్తూ తిరుగుతామన్నమాట. ఈరోజు అక్కడ Ayodya లో sriramuni విగ్రహ ప్రతిష్ఠ జరుగుతోంది కదండి. మనం ఎంత ఎక్కువ సార్లు namajapam చేస్తే అంత Ayodya ramayya కు చాలా శక్తి వస్తుందన్నమాట. అందుకని ప్రతి గ్రామంలోని వాళ్ళు Ayodya ramayya మా విగ్రహ ప్రతిష్ఠ కోసం ఎక్కువసార్లు namajapam చేయాలన్నమాట. ఇలా మేము తాళాలతోటి జెండాలతోటి ఊరంతా ఊరేగుతూ మొత్తం శ్రీరామ జపం చేస్తూనే ఉన్నామన్నమాట. రామజపం చేస్తూ అందరూ గ్రామంలో ఉన్న మహిళలందరూ పసుపు కలర్ చీరలు కట్టుకుని రామనామ జపం చేసుకుంటూ ప్రతి రామాలయాన్ని దర్శించుకునే తాళాలతో అందరూ పెద్ద పెద్ద పండితులతో, పురోహితులతో, గ్రామ పెద్దలతో అందరితో కలిపి మేము ఆంజనేయ స్వామి పల్లకితో పాటు మేమందరం కూడా ఆ పల్లకితో ఊరేగింపుగా వెళ్ళి ప్రతి ఎక్కడెక్కడ Ramalayaluu ఉన్నాయో అక్కడ దగ్గరికి వెళ్ళి ఆయన్ని దర్శించుకుని, రాముని దర్శించుకుని రామనామం జపం చేస్తూ ఊరంతా గ్రామమంతా మా గ్రామమంతా తిరిగామన్నమాట. Ayodya లో జరిగే రామమందిర ప్రతిష్ట అది ఆలయమే అయితే ఇంత సంబరం అవసరం లేదండి. కేవలం శిలల నిర్మాణం అయితే ఇంత చర్చ కూడా అవసరం లేదు. అది మనం కోల్పోయిన అస్తిత్వాన్ని తిరిగి సంపాదించుకోవటం అనమాట. తన రాజ్యాన్ని కోల్పోయిన రాజు తిరిగి శతాబ్దాల తర్వాత తన సింహాసనాన్ని అధిష్ఠించడమే ఈ శ్రీరామ మందిర, Ayodhya రామ మందిర ప్రతిష్ట. వందల కోట్ల మంది కోరికని, ఆకాంక్షని చిత్తశుద్ధితో సాకారం చేయడమే ఈ విగ్రహ ప్రతిష్ఠ. మన దేశ గొప్పదనాన్ని చాటి చెప్పడమే Ayodya లో శ్రీరామ మందిర ప్రతిష్ఠ అన్నమాట.
మా ఊరిలోని
పెద్దలు, పురోహితులు, పండితులు అందరూ ఈ కార్యక్రమానికి వచ్చారు. గ్రామంలోని ఆడవారందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారనమాట. అన్ని రామాలయాల్ని దర్శించుకుని మళ్ళీ చివరిగా ఆంజనేయ స్వామి గుడి దగ్గరికే వచ్చి శ్రీరామరక్ష స్తోత్రం, ఆంజనేయ చాలీసా, Hanuman chalisa, దండకం ఇవన్నీ చదువుతారనమాట. మళ్ళీ Hanuman టెంపుల్కే వస్తామన్నమాట. చివరిగా అక్కడికి వచ్చి అన్నీ చదువుకుని అప్పుడు ఇంటికి వెళ్తాం. విగ్రహ ప్రతిష్ఠ అయ్యేంత వరకు మేము ఇలా namajapam చేస్తూనే ఉంటారు. మా గ్రామ ప్రజలంతా కూడా చేస్తూనే ఉంటామన్నమాట.
జై శ్రీరామ్. Ayodhya ramayya జై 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 శ్రీరామ్, జై జై శ్రీరామ్.
గ్రామంలోని ప్రజలందరూ ఒక్కచోట చేరి ఈ Ayodhya ramayya విగ్రహ ప్రతిష్టకి namajapam చేస్తూ ఆయనకి శక్తినివ్వడం చాలా ఆనందంగా ఉంటుందండి. అది మన ఊరికి, మనకి, అందరికీ చాలా మంచిది. ఏ ఏ కార్యక్రమాన్నైనా ఒక్కొక్కళ్ళు చేసే కన్నా, ఒక్కరే చేసే కన్నా గ్రామంలో ప్రజలందరూ కూడి చేసింది ఒక ఉత్సవంలా ఉంటుందండి, తిరుగుండదన్నమాట, అంత బాగుంది. ఇలా sriramuni విగ్రహ రూపాన్ని, చిత్రరూపాన్ని పట్టుకుని ఊరంతా కూడా ఊరేగించామన్నమాట. మనం శిల్పం మన Ayodya లో రామ మందిరంలో స్థాపించే విగ్రహం ఇదేనండి, నమూనా ఇదే.
జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Ayodya ramayya చిత్రరూపంతో, Ayodya ramayya జెండాలతోటి గ్రామమంతా ఊరేగామన్నమాట మేము. ఈరోజు వీలైనంత వరకు అందరూ శ్రీరామ రక్షా స్తోత్రాన్ని, ఆంజనేయ Hanuman చాలీసాని, ఆంజనేయ దండకాన్ని అందరు ఎక్కువ సార్లు పఠించండి. మన శ్రీరాముడి వారికి చాలా శక్తి వస్తుంది, మనందరికీ మంచి జరుగుతుందన్నమాట. ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరు శ్రీరామ జయ రామ జయ జయ రామ అని కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అందరూ ఎప్పటి నుంచో చాలా ఫైట్ చేస్తున్న Ayodhya రామ మందిరం మనకి చాలా రోజులు, చాలా సంవత్సరాల తర్వాత మనకి వచ్చింది. కాబట్టి ది ఇది మనకి ఒక పండగతో సమానం అన్నమాట. ఇది మామూలు ఆలయ ప్రతిష్ట అయితే కాదండి, ఇది sriramuni రామరాజ్యం మళ్ళీ మనకు వచ్చింది అనడానికి ఒక నిదర్శనం అనమాట. ఈ sriramuni వారికి ఇంకా ఎక్కువ శక్తి రావడానికి మనం రామనామ జపాన్ని జపిస్తూనే ఉందాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే నామాన్ని కింద నాకు కామెంట్లో రాయడం మాత్రం మర్చిపోకండి. మీ అందరికీ కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే కామెంట్ని చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మనం చాలా ఎక్కువ సార్లు ఎంత namajapam చేస్తే అంత మంచిది ఈరోజు. Thank you for watching.
Sriram, జై శ్రీరామ్.